అమెరికాలోని హ్యూస్టన్ నగరం దివ్య సాకేతంగా మారింది. ఎటు చూసినా ఆంజనేయ నామ స్మరణతో మారుమోగింది. శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి ఆధ్వర్యంలో హ్యూస్టన్ నగరంలో ఆవిష్కృతమైన అభయ హనుమాన్ విగ్రహం స్టాట్యూ ఆఫ్ యూనియన్ గా ప్రసిద్ధికెక్కనుంది.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
అగ్రరాజ్యం అమెరికాలో హనుమ నినాదం మార్మోగింది. భక్తకోటి ఎదురు చూస్తున్న అద్భుత దృశ్యం ఆవిష్కృతమైంది. తొంభై అడుగుల అభయ హనుమాన్ విగ్రహం స్టాట్యూ ఆఫ్ యూనియన్ గా హ్యూస్టన్ నగరంలో కొలువుదీరింది. అష్టలక్ష్మి ఆలయంలో ఏర్పాటు చేసిన ఈ విగ్రహానికి వేద మంత్రోచ్చరణల మధ్య ప్రాణప్రతిష్ఠ జరిగింది.
ఈ రోజు నుంచి ఎప్పుడు జలం అక్కడ ప్రోక్షణమవుతుందో అప్పటి నుంచి ఈ సుందర సేతువు భక్తులకి కల్పవృక్షమై భక్తుల కామితాలన్నీ ఈడేర్చే ఒక కల్పవృక్షమవుతాడంటంలో సంశయం లేనే లేదు.
భక్తాగ్రేసరుడి భారీ విగ్రహావిష్కరణ అంతే భారీగా జరిగింది. ప్రతి అంశం వెరీ వెరీ స్పెషల్ అన్నట్లుగా కార్యక్రమ నిర్వహణ జరిగింది. బ్రహ్మాండమైన మాలతో స్వామివారిని అలంకరించారు. ఈ మాల బరువు అరవై మూడు కేజీలు, పొడవు డెబ్బై రెండు అడుగులు. ఎందరో జీవితాలకు సుందరత్వాన్ని ఆపాదించిన దివ్య సుందరుడు హనుమంతుడు. ఇప్పుడా సుందర చైతన్యతత్వం అభయ హనుమాన్ రూపంలో హ్యూస్టన్ నగరంలో ఆవిష్కృతమైంది. భక్తి తత్పరతకు ప్రతిరూపంగా మారుతి కొలువుదీరాడు. అమెరికాలోని మూడో అతిపెద్ద విగ్రహంగా కొలువుదీరిన భారీ హనుమాన్ విగ్రహం ఇప్పుడు ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తోంది.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై.
భాగ్యనగరంలో రెండు వందల పదహారు అడుగుల భగవద్ రామానుజుల భవ్య విగ్రహాన్ని ఆవిష్కరించి సమతా సందేశాన్ని వినిపించిన శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి ఇప్పుడు సప్త సముద్రాల కావల అమెరికాలో స్టాచ్యూ ఆఫ్ యూనియన్తో ఐక్యతా సందేశాన్ని అందించారు.
Of your love, affection, and because of your support, Hanuman appeared here.
People may think, what kind of support I did? Support is in multiple ways. Sometimes money may make things happen, but money cannot make everything to happen. Sometimes your thought will make things happen. Sometimes the muscle power in making the things happen here.
August పదిహేనున మొదలైన ఉత్సవాల్లో ప్రతి ఘట్టం ఒక అద్భుతంలా సాగింది. చిన్నజీయర్ మార్గదర్శనంలో అంగరంగ వైభవంగా జరిగిన ఈ హనుమాన్ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ వేడుకల్లో my homes group అధినేత జూపల్లి రామేశ్వరరావు సహా భారత సంతతికి చెందిన పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. తమ జన్మ పునీతమైందంటూ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
స్వామివారికి తెలుసు, నాకు చాలా చిన్నప్పటి నుంచి ఇష్టమైనటువంటి హనుమంతుని యొక్క ప్రతిష్ట సందర్భంలో స్వామివారి ఆజ్ఞ ప్రకారం ఈ యొక్క అదృష్టాన్ని పొందడం మా మేము చేసుకున్న ఎంతో సౌభాగ్యంగా భావిస్తూ.
ఎవరు రామనామాన్ని సుస్థిరం చేసుకుని హృదయంలో పెట్టుకుంటారో అలాంటి వాడికి అసాధ్యమైంది లోకంలో ఉండనే ఉండదు. దానికి ఉదాహరణ ఆంజనేయ స్వామి వారే అని మనకి ఉదాహరణగా జీయర్ స్వామి వారు ఇంత పెద్ద స్టాచ్యూని పెట్టుకున్నారు. రాముణ్ణి పెట్టుకున్న వాడికి స్వార్థం ఉండదు. మూవింగ్ స్టాచ్యూలం మనం కావాలి. అవ్వాలా వద్దా? అలా అవ్వాలి. హనుమంతుళ్ళ మనం అవ్వాలి. అలాంటి గొప్ప శక్తిని ఇచ్చేటటువంటి సుందర సేతువు ఇక్కడ మనకున్నాడు.
హ్యూస్టన్ వేదికగా శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి చేతుల మీదుగా లోకార్పణమైన ఈ అభయ హనుమాన్ విగ్రహం ఆరాధనీయ భావనా పరంపరకు వారధిగా నిలుస్తోంది. అంతెత్తున ఆకాశాన్ని తాకుతున్నట్లుగా ఉన్న అంజనీపుత్రుడి విగ్రహం భారత ఆధ్యాత్మిక వైభవాన్ని ప్రపంచానికి చాటి చెబుతూ ఇప్పుడు అమెరికాలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తోంది. ఇది కేవలం విగ్రహం మాత్రమే కాదు, అగ్రరాజ్యంలో భారతీయ సనాతన వైభవం అనడంలో ఎలాంటి సందేహం లేదు.